నా పేరు దేశరాజు భారతీ. శ్రీరాముడి మీద ఒక పాట పాడుతున్నాను.
ఎంత నోము నోచినాము మేమని, మనుషుల కంటే తాము అంతో ఇంతో నయమని, పెదవి విప్పి పలికినవి కొన్ని తమ మదిలోని మాటలన్నీ. ఎంత నోము నోచినాము మేమని, మనుషుల కంటే తాము అంతో ఇంతో నయమని, బెదురులన్నవి తాము వడలు వంచి రామధనువు నైనామని, బండలన్నవి రామపాదధూళికే ప్రాణమందినామని, పొడమి అన్నది భూజాతనొసగి కళ్యాణం చేసినానని, ఇవి అన్నీ అడుగుతున్నవి మీరేమి చేసినారని, మనుషులగని మీరేమి చేసినారని. పడవలన్నవి రామభద్రునే గంగను దాటించినామని, పాదుకన్నది 14 వత్సరాలు రాజ్యమేలినానని, పడవలన్నవి రామభద్రునే గంగను దాటించినామని, పాదుకన్నది 14 వత్సరాలు రాజ్యమేలి నానని, పక్షులన్నవి పడతి జాడ తెలిపినది మేమేనని, ఇవి అన్నీ అడుగుతున్నవి మనుషులగని మీరేమి చేసినారని. ఫలములన్నవి రాముని పెదవులకే తీపిని అందించినామని, కోతులన్నవి కొండంత సాయం మాదేనని, ఫలములన్నవి రాముని పెదవులకే తీపిని అందించినామని, కోతులన్నవి కొండంత సాయం మాదేనని, ఉడతలన్నవి కడలికి వంతెన కట్టినామని, ఇవి అన్నీ అడుగుతున్నవి మీరేమి చేసినారని, మనుషులగని మీరేమి చేసినారని. ఎంత నోము నోచినాము మేమని, మనుషుల కంటే తాము అంతో ఇంతో నయమని. పెదవి విప్పి పలికినవి కొన్ని, తమ మదిలోని మాటలన్నీ. ఎంత నోము నోచినాము మేమని, మనుషుల కంటే తాము అంతో ఇంతో నయమని. పెదవి విప్పి పలికినవి కొన్ని, తమ మదిలోని మాటలన్నీ.